హాయ్ అండి, welcome back to our channel Sai మాట నా నోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారికి ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు ముందు ఒక్క మాట చెప్పాలండి. ఈరోజు మనం రాబోయే కొత్త సంవత్సరం కోసం ఆ సంవత్సరం అంతా కష్టాలు లేకుండా డబ్బు మనకు బాగా రావాలి అన్నా, మన మీద ఉన్న నరదృష్టి, చెడు దృష్టి, కన్ను దృష్టి, నరఘోష మొత్తం అన్ని పోవాలన్నా, మన ఇంట్లో మన మీద ఉన్న దరిద్రం, నెగిటివిటీ మొత్తం పోవాలన్నా ఒక పరిహారం అయితే ఈరోజు చేసుకుంటూ ఉన్నామండి. ఇది వీడియో కాస్త లెంత్ ఉంటుంది, ఓపిక ఉన్నవాళ్ళు చూడండి, లేదంటే స్కిప్ చేయండి, పర్లేదు. ఎందుకంటే ఇప్పుడు మన ఒక సంవత్సరం అంతా సంతోషంగా హ్యాపీగా ఉండాలి అన్నప్పుడు చేసే పరిహారం కాబట్టి ఒక సంవత్సరానికి అంతా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి అన్నప్పుడు కాసింత టైం పెట్టి కేటాయించి చూడటంలో తప్పు లేదని నేను అనుకుంటున్నాను. అంత ఓపిక ఉంటే లాస్ట్ దాకా చూడండి. వీడియో చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే రాబోయేది న్యూ ఇయర్, కొత్త సంవత్సరం కాబట్టి కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా డబ్బు పరంగా, ఆర్థిక పరంగా, అనారోగ్య పరంగా ప్రతి ఒక్క సమస్య నుంచి కూడా బయటపడాలి అని ఉద్దేశంతో ఈ వీడియో నేను షేర్ చేస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. డిసెంబర్ 31వ తారీఖున మనకు అతిపెద్ద అమావాస్య, అలాగే చాలా శక్తివంతమైన అమావాస్య రాబోతుందండి. ఎందుకు ఇంత శక్తివంతమైనది అతిపెద్ద అమావాస్య అంటే ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి ఆఖరి అమావాస్య కాబట్టి, అలాగే సోమవారంతో కలిసి వస్తుంది కాబట్టి దీన్ని సోమవతి అమావాస్య అని కూడా అంటారు. అందుకే ఈ అమావాస్యకి చాలా చాలా శక్తి ఉంటుంది. ఎంతో అతీంద్రియ శక్తులతో కలిసి వస్తుంది ఈ అమావాస్య అనేది. అలాగే ఈ రోజున మీరు మీ ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టుకుంటే చాలండి, కేవలం 2 నిమిషాల్లోనే మీకున్న దరిద్రం అంతా పోయి కొత్త సంవత్సరంలో మీ ఇంటికి డబ్బు అన్నది దూసుకు వస్తుంది. డబ్బు వరదలాగా వస్తుంది. మీరు అనుకున్న పనులన్నీ సక్రమంగా జరుగుతాయి. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అంత అద్భుతంగా పనిచేస్తుందండి ఈ పరిహారం అనేది. ఎందుకంటే మంచి కానీ చెడు కానీ మన ఇంటి గుమ్మంలో నుంచి మనకు ప్రవేశించాలి. అటువంటి గుమ్మానికి ఇలా కట్టడం వల్ల బయట నుంచి చెడు అనేది మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండటానికి, అలాగే ఇంట్లో ఉన్న చెడును బయటికి తరిమి కొట్టడానికి ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంతేకాదు చాలా శక్తివంతంగా కూడా పనిచేస్తుంది. మనం నార్మల్గా ఎన్నో పరిహారాలు చేసుకుంటూ ఉంటాం. అప్పుడు వచ్చే రిజల్ట్ కంటే కూడా ఈ అమావాస్య తిథుల్లో, అమావాస్య గడియల్లో చేసే పరిహారాలకి రిజల్ట్ అన్నది అప్పటికప్పుడే వెంటనే ఇమీడియట్గా వచ్చేస్తుందండి. అది కూడా 100కి 1000% అనేది రిజల్ట్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఎందుకంటే అంత శక్తివంతంగా పనిచేస్తాయి అమావాస్య గడియల్లో చేసేటటువంటి పరిహారాలు.
మనం ఇంట్లో పరిస్థితులు బాగా లేనప్పుడు, పరిస్థితులు అనుకూలించినప్పుడు మనం ఏం చేస్తామంటే ఇలాంటి అమావాస్య తిథుల్లో వేరే ఎవరి దగ్గరైనా ఏవైనా పరిహారాలు చేయిస్తూ ఉంటాం. వాటికి చాలా డబ్బు కూడా ఖర్చు పెడుతూ ఉంటాం. ఒక్కొక్కసారి రిజల్ట్ వస్తుంది, ఒక్కసారి రాదు. ఇక్కడ ఏంటంటే మన చేతులతో మనమే స్వయంగా తయారు చేసుకుంటున్నాం కాబట్టి చాలా అద్భుతమైన ఒక వస్తువు కాబట్టి చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఇంకొక విశేషం ఏంటంటే ఈ అమావాస్యకి ఈసారి సోమవారంతో కూడి వస్తుంది. అంటే సోమవతి అమావాస్య శివుడికి చాలా ఇష్టమైనది. ఈ రోజు చేసే పరిహారాలకి చాలా చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకొకటండి, ఈ సోమవతి అమావాస్య రోజున ఎవరైతే మాంగళ్య దోషాలు ఉంటాయో, దీర్ఘ సుమంగళ యోగం కావాలి అని ఎవరైతే కోరుకుంటూ ఉంటారో, భర్త దీర్ఘాయుషుతో ఉండి ఆయురారోగ్యాలతో 100 ఏళ్లు జీవించాలని ఏ స్త్రీ అయితే కోరుకుంటుందో ఆమె ఉదయాన్నే లేచి రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో ఒక బిందెడు నీళ్లు పోసి 108 ప్రదక్షిణలు చేస్తారండి. ఇలా చేస్తే గనక సోమవతి అమావాస్య రోజున వాళ్ళ మాంగళ్య దోషాలు ఏవైనా ఉంటే కూడా పోతాయి, తొలగిపోతాయి. అవన్నీ కూడా దీర్ఘ సుమంగళి యోగం కూడా ప్రాప్తిస్తుంది. చాలామంది ఇలా చేస్తూ ఉంటారండి. నేను కూడా ఇలా ఆచరించానండి. నాకు చాలా బాగా అనిపించింది కూడా. ఎవరైతే భర్తలకి ఆయుష్ని, క్షేమాన్ని కావాలని కోరుకుంటారో వారు ఇలా చేస్తే వారికి ఆయుష్ని, క్షేమాన్ని తెచ్చిపెడుతుంది ఈ సోమవతి అమావాస్య. ఇంకా ఈ సోమవతి అమావాస్య రోజున రావి చెట్టుకి ఎలా పూజ చేసుకోవాలి, ఈ పూజ ఎలా చెయ్యాలి అని మీకు పూర్తి వీడియో కావాలి అని ఎవరైనా అనుకుంటే, అంటే తను సుమంగళి యోగాన్ని పెంచుకోవాలి, తన భర్తకి దీర్ఘాయుష్ ఉండాలి, మాంగళ్య దోషాలు ఏవైనా ఉన్నాయని భయపడుతూ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే పూర్తి వీడియో కావాలంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నేను ఈ సోమవతి అమావాస్య గురించి పూర్తి వీడియో ఇవ్వటానికి ప్రయత్నిస్తాను. ఇక మనం ఈ పరిహారానికి వస్తే సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కాకపోతే కొన్ని నియమాలైతే తప్పక పాటించాలి. అమావాస్య రోజు ఉదయం నుంచి రాత్రి 12 గంటల లోపు మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. చేసే ముందు మీరు ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోండి. అలాగే మీ ఇష్టదైవం ముందు మీరు ఎవరినైతే ప్రతిరోజు ప్రార్థిస్తూ పూజిస్తూ ఉంటారో ఆ దేవుడి ముందు పూజ చేసుకొని దీపారాధన చేసి చేసుకోవాల్సి ఉంటుంది ఈ పరిహారం అయితే. అయితే ఈ పరిహారం చేసే ముందు ఖచ్చితంగా తలస్నానం చేయాలని గుర్తుంచుకోండి. అలాగే లేడీస్ పీరియడ్స్లో ఉంటే చెయ్యకండి. ఆ రోజు నాన్ వెజ్ ఇంట్లో చెయ్యకండి, తినకండి. ఇది స్త్రీలైనా చెయ్యొచ్చు, పురుషులైనా చెయ్యొచ్చు, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. అలాగే ఏ మతస్థులైనా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం మంత్రాలు చెప్పట్లేదు, తంత్రాలు చెప్పట్లేదు, బీజాక్షరాలు చెప్పట్లేదు. కాబట్టి ఏ మతస్థులైనా కూడా చేసుకోవచ్చు.
ఇలా నాన్ వెజ్ తినకుండా పీరియడ్స్ లేనప్పుడు పవిత్రంగా మాత్రం ఉండి చేస్తే చాలా మంచి రిజల్ట్, బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందండి. మనం ఇప్పుడు గడుస్తున్న ఈ సంవత్సరం ఏదైతే ఉందో, ఈ సంవత్సరం తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు చేసి ఉంటాం. లేదా గ్రహ దోషాల వల్ల, జాతక దోషాల వల్ల కొన్ని ఇబ్బందులు అయితే అనుభవిస్తూ ఉంటాం. అది ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, మానసిక పరంగా ఎలాగైనా అవ్వనివ్వండి, కొన్ని ఇబ్బందులు అన్నవి మనం అనుభవిస్తూ ఉంటాం. అలాంటివి ఈ సంవత్సరంతోనే ఇక్కడే వదిలేసి కొత్త సంవత్సరంలోకి కొత్తగా అడుగు పెట్టడానికి ఈ ప్రయత్నం మనం చేస్తున్నామన్నమాట. అంటే మనం ఎలాగో ఈ సంవత్సరం అంతా బాధల్లో గడిపేశాం, వచ్చే సంవత్సరమైన బాధలు లేకుండా సంతోషంగా మనం అనుకున్న జీవితాన్ని, మనం నచ్చిన జీవితాన్ని గడపటానికి ఈ పని అన్నది చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం అనుకున్న పనులన్నీ సక్రమంగా జరగటానికి, డబ్బు అన్నది బాగా కలిసి రావటానికి, గ్రహస్థితులు అన్నవి అనుకూలించటానికి ఈ పరిహారాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. అంటే మనం కొత్త సంవత్సరంలో అడుగు పెట్టాక కొన్ని రోజులు అలా గడిచాక కొన్ని ప్రాబ్లమ్స్ అయితే మనకు వస్తూ ఉంటాయండి, మొదలవుతాయి. అప్పుడు మనం పరిహారాలు చేస్తాం. అప్పుడు కొన్నిసార్లు రిజల్ట్ వస్తుంది, కొన్నిసార్లు రాదు. అలా కాకుండా మనం సంవత్సరంలోకి అడుగు పెట్టకముందే మనం ఇలా గనక చేశాము అంటే కష్టం అన్నది మన జీవితంలోకి ప్రవేశించదు. అంటే మన పొలానికి మనం ఎలాగైతే బౌండరీ వేస్తామో అలాగన్నమాట. మన పంట పొలంలోకి ఆవులు, పశువులు ప్రవేశించాక మనం ఏం చేసినా కూడా అవి కొంచెం పంటనైతే నష్టపరుస్తాయి కదా. అలా కాకుండా పశువులు మన పంట పొలంలోకి ప్రవేశించక ముందే మనం ఆ పొలానికి బౌండరీ వేస్తే అవి ప్రవేశించలేవు. మన పంట పొలాన్ని మనం కాపాడుకున్నట్టే కదా. అలాగన్నమాట ఇప్పుడు మనం చేస్తున్న ఈ పరిహారం కూడా. మనం ఆ సంవత్సరంలోకి అడుగు పెట్టేశాక సమస్యలు, బాధలు అన్నవి మన జీవితంలోకి ఎంట్రీ అయిపోయాక మనం ఎన్ని ప్రయోగాలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా మన జీవితంలో అయితే కొంత నష్టపోవాల్సి వస్తుంది. అలా కాకుండా మనం సంవత్సరంలోకి అడుగు పెట్టక ముందే మన జీవితానికి ఒక బౌండరీ ఏర్పరచుకుంటే, ఒక రక్షణ కవచం ఏర్పరచుకుంటే మన జీవితంలోకి కష్టాలు రావు కదా. అలాగన్నమాట ఈ పరిహారం అంత అద్భుతంగా కూడా పనిచేస్తుంది. అంటే రాబోయే కష్టాన్ని మనం ఇప్పుడే అడ్డుకుంటున్నాం, దానికి ఆనకట్ట వేస్తున్నాం. ఇక మీరు ఈ పరిహారం ఎలా చేసుకోవాలి అంటే, అమావాస్య రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ముందుగా కుదిరితే మీకు వీలుంటే శివాలయానికి వెళ్ళి అక్కడ ఒక పండు లేదా ఒక ఫలము ఏదో ఒకటి సమర్పించరండి. దానివల్ల మీకు కొంతవరకు ఉన్న దోషాలైతే తొలగిపోతాయి. కుదరలేదు, మాకు గుడి దగ్గరలో లేదు, మేము వెళ్ళలేం అనుకుంటారా? నో ప్రాబ్లం అండి. ఇంట్లో స్నానం చేసి చక్కగా ఈ పరిహారం అయితే ఇంట్లో చేసే పరిహారమే. కాకపోతే వీలుంటే శివాలయానికి వెళ్తే మనకి ఇంకా మంచి బెస్ట్ రిజల్ట్ ఉంటుంది, లేకపోయినా పర్లేదు. ఇక ఆ తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అది ఏంటంటే కొత్తది అయి ఉండాలి. మనకు ఇప్పుడు లైనింగ్ క్లాత్ అవి కూడా దొరుకుతాయి కదా! ఒక హాఫ్ మీటర్ తీసుకుంటే కూడా చాలండి. ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోవాలి. ఎరుపు రంగే ఎందుకు అంటే మనలో మనకు ఉన్న మన ఇంటి మీద ఉన్న దృష్టిని తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ ఎరుపు అన్నది. ఇక మన ఇంటి మీద ఉన్న చెడుని ఈ ఎరుపు అన్నది తీసేస్తుంది, లాగేస్తుంది. ఎలా అంటే మన ఇంటి మీద జనాల ఏడుపులు, జనాల దృష్టి ఎప్పుడూ కూడా ఉంటుంది. అంటే వీళ్ళు బాగుపడిపోయారు, చాలా ఆనందంగా ఉన్నారు, ఉన్నట్టుండి వీళ్ళు ఇంత ఎత్తుకు ఎలా ఎదిగారు ఫైనాన్షియల్గా కానీ ఏదో విధంగా కానీ అంటూ జనాల ఏడుపులు, కన్ను దృష్టి, నరదృష్టి, నరఘోష అన్నది ఉంటుంది. ఎదుటి వాళ్ళు కొంతమంది మనతో మంచిగా ఉంటూ వాళ్ళ లోపల కుళ్ళుకుంటూ ఉంటారు, మన చెడును కోరుకుంటూ ఉంటారు. వాళ్ళు రిలేటివ్స్ అవ్వచ్చు, ఇంటి దగ్గర ఉన్న నైబర్స్ అవ్వచ్చు, చుట్టుపక్కల వాళ్ళు అవ్వచ్చు, తెలిసిన వాళ్ళు ఎవరైనా అవ్వనివ్వండి, మంచిగా పైకి నవ్వుతూ నటిస్తూ ఉంటారు. లోపల మాత్రం మనల్ని చూసి కుళ్ళు పడుతూ ఉంటారు, మన చెడుని కోరుతూ ఉంటారు. అంటే మనకు చెడు జరగాలని ఏవేవో ప్రయత్నాలు కూడా కొంతమంది అయితే చేస్తుంటారండి. లేదా ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే మనకు చెడు జరగాలని వాళ్ళు ఇంటికి దిష్టి తీసుకున్నవి మన ఇంటి ముందు విసిరివేయటం, మనం తొక్కాలని, లేదా మన కోసం ఏదైనా మంత్రించిందో ఏదో ఒకటి తీసుకొచ్చి మన ఇంటి ముందు వేయటం, ఇలా చేస్తుంటారు. ఇలా ఏదైనా దృష్టి తీసుకుని మన ఇంటి ముందు వేయటం, మనం తొక్కేటట్టు, మనం చెడిపోవాలి, మనం నాశనం అయిపోవాలి అనే ఉద్దేశంతో ఇలా చేసి మన చెడును కోరుకుని మనకు ఏవైనా చేస్తారు కదా ఎదుటి వాళ్ళు, అలాంటి చెడుని మొత్తం ఈ ఎరుపు రంగు తీసేస్తుందండి. అంటే ఎలా అంటే కొంతమంది ఈర్ష్య, అసూయతో ఉన్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో నిప్పులు కురుస్తూ ఉంటాయి. అంటే ఆ నిప్పులు ఎలా అంటే నిప్పు కణికల్లా ఉంటాయి. ఆ కళ్ళల్లో ఉన్న ఆ ఎర్రదనాన్ని అంతా కూడా, ఆ దృష్టి అనే ఎర్రదనాన్ని, చెడు అనే ఎర్రదనాన్ని అంతా కూడా ఈ ఎర్ర వస్త్రం అన్నది తీసేస్తుందన్నమాట. అలాంటి ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి, దాన్ని అలా పరచండి. దాని మీద ఏం చేస్తారంటే ఒక కొబ్బరికాయ, పీచు తీయని ఒక కొబ్బరికాయ తీసుకోండి. ఈ కొబ్బరికాయతో చేసే పరిహారాలకి అద్భుతమైన రిజల్ట్ వస్తుందండి. అలాంటి కొబ్బరికాయ ఒకటి, పీచు తీయకుండా ఉన్నటువంటి పీచుతో ఉన్న కొబ్బరికాయను ఒకటి తీసుకొని అందులో ఉంచండి. ఆ తరువాత ఒక 4 నల్ల గవ్వలను తీసుకోండి. ఈ నల్ల గవ్వలు అనేవి పూజా స్టోర్స్లో దొరుకుతాయి, ముందుగానే తెచ్చిపెట్టుకోండి. నల్ల గవ్వలు ఏంటంటే నలుపు రంగు శనిదేవుడికి ఎంతో ఇష్టం. దానివల్ల శనిదేవుడి ఆగ్రహం తగ్గించి శనిదేవుడి అనుగ్రహం కలిగేలా 4 దిక్కుల నుంచి వచ్చే సమస్యలన్నింటినీ కూడా తీసేయటానికి కూడా ఇక్కడ మనం నలుపు రంగులో ఉన్న నల్ల గవ్వలను తీసుకుంటున్నాం. అలా 4 నల్ల గవ్వలను తీసుకోండి.
ఈ నల్లగవ్వలనేవి మన జీవితంలో ఉన్న చెడుని అంతా కూడా తీసేస్తాయి. అంతేకాకుండా మన జీవితంలో ఉన్న కష్టాలని, సమస్యలని, బాధలని అన్నింటినీ కూడా తీసేస్తాయి. ఇక ఆ తర్వాత నవధాన్యాలను తీసుకోండి. నవధాన్యాలు కూడా అన్ని షాప్స్లో, పూజా షాప్స్లో దొరుకుతాయండి. ఆ నవధాన్యాలను ఒక స్పూన్ అన్ని నవధాన్యాలను తీసుకోండి. ఈ నవధాన్యాలు ఏంటంటే నవగ్రహాలకి సంకేతంగా మనం పెడుతున్నాం. అంటే నవగ్రహాలకు సంబంధించిన ఎలాంటి దోషాలు ఉన్నా కూడా ఈ నవధాన్యాల వల్ల తొలగిపోతాయి అన్నట్లు. మనం ఇల్లు కట్టేటప్పుడు కూడా ఈ నవగ్రహ శాంతి జరగాలి అని, నవగ్రహాల వల్ల మనకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, నవగ్రహాలు మనకు అనుకూలించాలి అని ఇంటికి పునాది తీసేటప్పుడు కూడా ముందుగా నవధాన్యాలనే వేస్తాం కదా. అంత శక్తివంతమైనవి, అంత ప్రత్యేకమైనవి కూడా ఈ నవధాన్యాలు. ఈ నవధాన్యాలను కూడా మీరు అందులో పెట్టండి. తర్వాత కొద్దిగా రాళ్ల ఉప్పు తీసుకోండి. ఈ రాళ్ల ఉప్పు గురించి మనం చెప్పక్కరే లేదండి. ఎందుకంటే ఎన్ని పరిహారాలు చేశామండి రాళ్ళ ఉప్పుతో మనం. ఎన్ని పరిహారాలు చేసినా కూడా బెస్ట్గా పనిచేస్తున్నాయి అవైతే. ఈ రాళ్ళుప్పు ఏంటంటే మనలో ఉన్న చెడుని, నెగిటివిటీని, మన జీవితంలో ఉన్న దరిద్రాన్ని మొత్తం తొలగించేస్తుంది. మనకు దృష్టి తీసుకోవటానికి, మనకు ఆర్థిక ఇబ్బందులను తొలగించటానికి, ఒక్కదానికి కాదండి సమస్త దరిద్రాలకి కూడా ఈ ఉప్పు పరిహారం అని చెప్పచ్చు, ఉప్పు అని చెప్పచ్చు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఉప్పు. ఈ రాళ్ల ఉప్పు సముద్ర గర్భం నుంచి పుడుతుంది. ఈ రాళ్ల ఉప్పుని కొద్దిగా తీసుకుని అందులో వేయండి. ఆ తర్వాత చిటికెడు పసుపు కుంకుమను కూడా తీసుకొని అందులోకి వేయండి. ఇక పసుపు కుంకుమల గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. పసుపు కుంకుమ ఎక్కడ ఉంటే అక్కడ శుభం ఉన్నట్టే అని చెప్పుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చకర్పూరం, లక్ష్మీనారాయణులకి ఎంతో ఇష్టమైనటువంటి పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరం, అలాంటి పచ్చకర్పూరం ధనాకర్షణకి బాగా ఉపయోగపడుతుంది, ధనాన్ని బాగా ఆకర్షిస్తుంది. అలాంటి పచ్చకర్పూరాన్ని కొద్దిగా తీసుకొని ఇందులో వేయండి. అలాగే 4 ఎండు మిరపకాయలు కూడా తీసుకోండి. ఎరుపు రంగులో ఉన్నటువంటి ఎండు మిరపకాయలను తీసుకోండి. అంటే మన మీద, మన ఇంటి మీద ఉన్నటువంటి సకల దృష్టి దోషాలను, నరఘోషను, నరదృష్టిని చాలా బాగా తొలగించేస్తుందండి ఈ ఎండుమిరపకాయలు అనేవి. మన ఇంట్లో ఉన్న చెడుని తరిమి కొట్టడానికి, అలాగే బయట నుంచి ఎలాంటి చెడు శక్తులు, దుష్ట శక్తులు మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండటానికి ఈ ఎండుమిరపకాయలు అన్నవి అడ్డుకట్టగా నిలబడతాయండి. చాలా అద్భుతంగా పనిచేస్తాయి చెడుని తరిమి కొట్టడానికి. ఇక ఆ తర్వాత వీటన్నింటిని ఏం చేస్తారు అంటే ఆ ఎరుపు రంగు వస్త్రంలో మూటలా కట్టండి. ఈ వస్తువులన్నీ కూడా నేను ఇక్కడ మీకు స్క్రీన్ మీద ఇస్తాను, నోట్ చేసుకోండి లేదా స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టుకోండి. అవి మళ్ళీ మీరు షాపుకి వెళ్ళి కొనుక్కొచ్చుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఇక మీరు ఈ మూటని తీసుకుని దేవుడికి నమస్కారం చేసుకోండి. మాలో ఉన్న, మా ఇంట్లో ఉన్న సమస్త దరిద్రం బయటికి వెళ్ళిపోవాలి, చెడు మొత్తం బయటకు వెళ్ళిపోవాలి, నెగిటివ్ మొత్తం బయటకు వెళ్ళిపోవాలి, మాలో ఉన్న చెడు మొత్తం బయటికి వెళ్ళిపోవాలి. కొత్త సంవత్సరం మాకు కొత్తగా ప్రారంభం అవ్వాలి, మాకు ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదు, ధనం అన్నది మాకు సమృద్ధిగా లభించాలి. ఇలా మీ సంకల్పం చేసుకోండి. అలా చేసుకున్నాక ఏం చేస్తారు అంటే ఈ మూటను మీ గుమ్మం దగ్గర ఒక మేకుకి తగిలించండి. ఈ మేకులు అన్నవి ఉంటాయండి, మనం తోరణాలు కట్టుకోవటానికి లేదా పువ్వులు పెట్టడానికి ఉంటాయి. లేదు మీరు ఒకటి కొట్టుకోండి, లేదంటే ఒక పసుపు దారం కట్టి అలా వేలాడదీయండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుంది అంటే మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. మీ మీద, మీ ఇంటి మీద ఉన్నటువంటి సకల దరిద్రాల్ని తొలగించేస్తుంది, దూరం చేస్తుంది ఈ మూట అన్నది. మీకు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది, మీకు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది, అలాగే ఇంట్లో మనశ్శాంతిని ప్రసాదిస్తుంది, సుఖ సంతోషాలని ఇస్తుంది. అంతటి శక్తివంతమైన మూట ఇది. ఎందుకంటే మనం ఇందులో పెట్టిన వస్తువులు సామాన్యమైనవి కాదండి, చాలా దైవిక శక్తితో కూడినటువంటి వస్తువులు. వీటన్నింటినీ కూడా మనం అమావాస్య రోజున ఒక్క చోట చేర్చి, అంటే కాంబినేషన్గా పెట్టి కడుతున్నాం అన్నమాట. విడివిడిగా ఉన్నప్పుడు శక్తి ఉంటుంది, కానీ వీటన్నింటిని ఒకే చోట చేర్చినప్పుడు, ఒక కాంబినేషన్గా పెట్టినప్పుడు అన్నింటి శక్తులు కూడా అక్కడ రిలీజ్ అయ్యి మనకు చాలా అద్భుతమైన రిజల్ట్ని ఇస్తాయండి. చాలా అద్భుతమైన రిజల్ట్ అన్నది కూడా ఉంటుంది. ఈ వస్తువులన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకుని ముందు రోజే, అమావాస్య ముందు రోజే తెచ్చిపెట్టుకొని అమావాస్య ఉదయాన్న కానీ లేదా అమావాస్య ఉదయం నుంచి రాత్రి 12 గంటల లోపు మీరు ఎప్పుడు చేసిన మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారండి. మనలో ఉన్న దృష్టిని, దోషాల్ని, దరిద్రాల్ని అన్నింటినీ కూడా తరిమి కొట్టడానికి, అలాగే ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను బయటకు పంపించి లక్ష్మీదేవికి ఆహ్వానం పలకటానికి ఈ మూట అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు ఏది అనుకున్నా కూడా బాగా కలిసి వస్తుంది. ఈ కొత్త సంవత్సరం అన్నది మీకు చాలా ఆనందంగా, హ్యాపీగా ఉండబోతుందండి. అలాగే జీవితంలో మంచిగా ఎదగటానికి, కానీ మనం జీవితంలో ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే కొన్ని చెప్పుకునే సమస్యలు ఉంటాయి, కొన్ని చెప్పుకోలేని సమస్యలు కూడా ఉంటాయి. అలాంటివన్నీ కూడా తీరిపోతాయి. అలాగే మన ఇంటి మీద ఉన్నటువంటి ఏడుపులన్నింటినీ కూడా తీసేస్తుంది ఈ మూట అన్నది. మనం ఇంట్లో బాగా సంతోషంగా ఉన్న వాళ్ళం ఒక్కసారిగా ఇంట్లో గొడవలు మొదలవటం, భార్యాభర్తల మధ్య కీచులాటలు రావటం, ఆర్థిక పరంగా కొంచెం లో అవ్వటం అంటే పడిపోవటం, ఇబ్బందులు ఎదుర్కోవటం, ఆరోగ్యం దెబ్బతినటం, ఇలాంటివన్నీ కూడా ఇట్లా జనాల ఏడుపుల వల్ల, జనాల దృష్టి, కనుదృష్టి, నరదృష్టి వల్ల ఇలా జరుగుతూ ఉంటాయి. అలాంటివన్నీ పోవాలంటే ఇలాంటి పరిహారాలు తప్పకుండా చేసుకోవాలండి. అలాగే కొన్నిసార్లు మనం బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వస్తుంటాం. ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో అది అస్సలు జరగని పని. ఎందుకంటే బయట కాళ్ళు కడుక్కునే అవకాశం అస్సలు లేకుండా పోయింది. ఎందుకంటే అపార్ట్మెంట్ కల్చర్ కావచ్చు, ఏ కారణాలైనా కావచ్చు, బయట కాళ్ళు కడుక్కునే అవకాశం ఉండదు. అలాంటప్పుడు మనం నడిచి వచ్చిన, మన కాళ్ళతో పాటు చెప్పులకు వచ్చిన చెడు కానీ, చెడు దృష్టి కానీ, అలాంటివన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాంటి వాటన్నింటినీ కూడా దూరం చేసుకోవచ్చండి ఈ పరిహారం వల్ల. ఇలాంటి పరిహారాలతో ఏంటంటే మనలో ఉన్న సకల చెడుని, దరిద్రాలని అన్నింటినీ పోగొట్టుకొని మనం హ్యాపీగా ఉండొచ్చు. ఈ న్యూ ఇయర్లోకి మనం అడుగు పెట్టకముందే, కొత్త సంవత్సరంలోకి మనం అడుగు పెట్టకనే ఇలాంటి పరిహారాలు చేసుకొని మన జీవితంలోకి ఎటువంటి చెడు కానీ, దరిద్రం కానీ ప్రవేశించకుండా ఇప్పటికే మన జీవితంలో ఉన్న చెడుని, దరిద్రాన్ని, బాధలని, కష్టాలని అన్నింటినీ కూడా ఈ పరిహారంతో దూరంగా తరిమి కొట్టేసి రాబోయే కొత్త సంవత్సరంలో అందరూ సంతోషంగా, హ్యాపీగా గడుపుదామని ఆశిస్తూ, భావిస్తూ, I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.